పందలపాక కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రాయశ్చిత్త దీక్ష లడ్డు కల్తీ జరిగినటువంటి విషయంలో పందలపాక శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు దీపారాధన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తితో నామాన్ని జపించడం జరిగింది మహిళలు జన సైనికులు ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ చిన్న బొజ్జిగారు ఆలయ కమిటీ సభ్యులు అబ్బులు రెడ్డి గారు జక్క గారు దొరబాబు గారు జన సైనికులు కర్రీ శ్రీను రెడ్డి నవీన్ సిరపరపు వీరబాబు బోండా శ్రీను లక్కమల్ల శ్రీను నౌకరాజు అనేక మంది మహిళలు పాల్గొన్నారు 들기지 응응응응응응응응응응응응응응다응응응응응응응응응응응응 <il> <Neo wir>